అందరికీ జై భీమ్. మొన్న గుంటూరులో జరిగిన ఏదైతే పట్టా పంపిణీ కార్యక్రమంలో గీతాంజలి అనే ఒక బీసీ మహిళ తనకి ఇంటి పట్టా వచ్చిందనే సంతోషంలో ఆమె మాట్లాడిన మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవటం, దాన్ని ఒక వర్గం టీడీపీ అన్నామండి, అది జనసేన, ఈ రెండు కూడా సోషల్ మీడియాలో ఆమెని అసభ్యకరంగా చిత్రీకరించి ఆమెని మానసిక స్థితికి లోను చేసి ఆమెకి సావుకి కారణమైనటువంటి ఆ టీడీపీ జనసేన సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబాన్ని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము హృదయపూర్వకంగా ఆయనకి అభినందనలు తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో పేదలకి కూడు గుడ్డ నీరు చదువు ఈ ముఖ్యమైన ఈ పేదలకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడంతో ఈ రెండు పచ్చ పార్టీలు కూడా కడుపు మండి ఏదైతే ఎవరైతే ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతున్నారో వారిపైన వాళ్ళ దా భౌతికంగా కానీ మానసికంగా కానీ దాడి చేసి ఇలాగా వారి చావుకి కారణం చేయటం చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో కూడా ప్రతి బీసీ అలాగే ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. అలాగే కూడా మేము ఏదైతే ఈ గీతాంజలి మృతికి మేము తీవ్ర సంతాపం తెలియపరుస్తూ ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఆమెకు న్యాయం జరగకపోతే దే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాను. జై భీమ్.